అండి. ఏంటక్క ఈ వ్లాగ్ ఎప్పటిది, ఎప్పుడు పెడుతున్నావు అని ఆలోచిస్తున్నారా? ఇదైతే మా సార్ వాళ్ళ నాన్నది, అంటే మా తాతది, I mean 5 సంవత్సరాల వర్ధంతి చేస్తున్నాం కాబట్టి అందరం అయితే పూజకైతే కూర్చున్నారు. వీళ్ళు నలుగురు అన్నదమ్ములు అని చెప్పాను కదా ఇంతకుముందు. ఇప్పుడైతే నలుగురు కూర్చొని పూజ చేస్తున్నారు. అంటే మా అమ్మ కూడా ఉండాలి ఇక్కడ, కానీ మా అమ్మ కొన్ని కారణాల వల్ల రాలేకపోయింది. సో ఐదుగురు అన్నట్టు వీళ్ళు మొత్తం. పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఇలా ఒక రోజుని మనం వాళ్ళ కోసం సెలబ్రేట్ చేయడం, I mean వాళ్ళని గుర్తు చేసుకోవడం, అది ఎమోషనల్గా డౌన్ ఉన్న అందరూ కలిసి ఒకరోజు కేటాయించడం అనేది it's a great thing. And next అయితే ఇలా పూజ చేస్తున్నప్పుడు కొంచెం బాధగా ఉన్నా అది అంటే I mean ఎవరు శాశ్వతం కాదు కదా. సో వాళ్ళు వాళ్ళ లైఫ్ని చాలా గ్రేట్గా లీడ్ చేశారు. ఎందుకంటే ఐదుగురు పిల్లల్ని పెంచి వాళ్ళందరికీ ఒక దారి చూపించడం అంటే it is not a easy matter no. అందుకనే అలా ఇన్స్పిరేషన్గా తీసుకోవడం తప్ప మనం చేసేది ఏమీ లేదు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో అయితే ఒకరిద్దరు పిల్లలకి మనం నానా తంటాలు పడుతున్నాం అంటే అది వేరే విషయం అనుకోండి, అలాగే జరుగుతుంది. కానీ మనం ఇంకా మొక్కడానికైతే అన్ని వంటకాలు అయితే సిద్ధం చేస్తున్నాం. ఇక్కడైతే పెద్దక్క, రెండో అక్క అని అన్నట్టు వీళ్ళిద్దరైతే ఇంకా ముద్దగారెలు చేస్తున్నాం. మిగతా మేమిద్దరం అయితే పూరి చేయడానికి రెడీ చేస్తున్నాం. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని అయితే ఎంచుకున్నారు. ఎందుకంటే అన్ని వంటలు తొందరగా పూర్తయితేనే కదా గెస్ట్లు వచ్చే వరకు మనం కంప్లీట్ చేయగలుగుతాం. చిన్నక్క అయితే I mean పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ కర్రీలోకి కట్ చేసి పెడుతుంది. సో ఇలా కట్ చేసి పెట్టేంతలోపు మనమైతే ఇంకా పూరి తలుస్తాం అన్నట్టు పూరి అయితే చేస్తున్నాను నేనైతే. కంప్లీట్ అవ్వడానికి చాలా టైం పట్టింది. ఎందుకంటే చాలా చాలా పెద్దగా, అంటే I mean మనకు కావాల్సిన దానికన్నా ఎక్కువ మొత్తంలో చేయాలి కాబట్టి 40 మెంబర్స్కి కావాల్సిన వంటకాలు అయితే చేయాలి ఈరోజు. సో రిలేటివ్స్ కూడా వస్తారు, వాళ్ళు వచ్చేలోపు ఇవన్నీ సిద్ధం కావాలని ఎవరికి తోచిన పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. బయట నుండి తెచ్చే సామాన్లు బయట నుండి తెచ్చే వాళ్ళు తెస్తూనే ఉన్నారు. ఇంకా పూజ కాడ పూజ జరుగుతుంది. ఇంకా మేమందరం పూజ కంప్లీట్ అయినాక ఒక్కొక్కరిగా వెళ్ళి ఫోటో దగ్గర పూలు పెట్టి మొక్కి ఇంకా అయ్యగారు అయితే మాకు బొట్టు పెట్టారు. అంటే పితృదేవతల ఆశీస్సులు అందరికీ ఉండాలి కదా. సో అందరికీ బొట్లు అయితే పెట్టేశారు. సో ఇలా జరిగిందనండి పూజ అయితే. పూజ కంప్లీట్ అయ్యేలోపు వంటకాలు కూడా కంప్లీట్ అవుతూ ఉన్నాయి ఓ పక్క. ఇది ఇలా జరుగుతూనే ఉంది. ఇంకా మధ్యలో కొంచెం ఎమోషనల్ అవ్వడం, అన్ని మెమరీస్ని గుర్తు తెచ్చుకోవడం ఇవన్నీ జరిగిపోతూ ఉన్నాయి. ఇంతకుముందు మీకు షార్ట్ వీడియోలో షేర్ చేశాను. నేనైతే నాకు తాత ఎలా అవుతాడనేది మీకు చెప్పలే కదా. తాత అంటే నేను మేనమామ వరుసనే, మా మ్యారేజ్ అయితే జరిగింది. సో ఇదంతా ఇలా జరిగిపోతూ ఉందన్నట్టు, అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. వీళ్ళందరూ నాకు మేనమామలు, అంటే ఏమైనా పక్కన అత్త వరుస కూడా అవుతుంది అన్నట్టు. సో ఇది ఇలా జరుగుతూనే ఉంది, మీకు అర్థమైంది అనుకుంటా. ఇంకా ఇది ఇలా జరుగుతుంటే ఇక్కడైతే బోటీ క్లీన్ చేసి ఉంది. సో బోటీని అయితే పొయ్యి మీద వంట చేస్తూనే ఉన్నారు. ఒక పక్క అది జరుగుతుంది, ఇంకా ఒక పక్క మటన్ అయితే కట్ అవుతుంది. మటన్ అయిపోయిన తర్వాత మటన్ అయితే ఇలా కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఇంకా ఆడవాళ్ళు వండలేరు అన్నట్టు మగవాళ్ళు అయితే, I mean మా ఇంట్లో ఉన్న మా సార్ వాళ్ళ అన్నయ్యలు అందరూ కలిసి తలా ఒక పని అయితే చేస్తున్నారు. ఇక్కడ ఉడికిందా లేదా అని మామయ్య అయితే చెక్ చేస్తున్నాడు. సో ఇలా వంటకాలు అయితే కంప్లీట్ అయ్యేలోపు అందరు గెస్ట్లు వచ్చేసారు. ఇక్కడైతే తలకాయ బొక్కల కర్రీ వండుతున్నారు. ఇక్కడైతే ఇంకో రకం బోటీ ఫ్రై అయితే చేస్తున్నారు. సో అన్ని రకాలుగా వంటలు అయితే కంప్లీట్ అయిపోయి ఇవన్నీ అయిన తర్వాత ఇంకా ఫోటో దగ్గర పెట్టేసి మొక్కి ఇంకా అందరం అయితే షేర్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి గెస్టులు లేట్ అవుతుంది అన్నట్టు అప్పటికే 2 అవ్వటం వల్ల కొన్ని పక్కకు తీసేసి వాళ్ళకి అయిపోయిన తర్వాత మేము కొంచెం అయితే తిన్నాము. అప్పటి ఇంకా ఈ కర్రీ అవ్వడానికి చాలా టైం తీసుకున్నదండి. సో కర్రీ అయితే అలా ఇలా పొయ్యి మీద అయితే కంప్లీట్ చేసేసాం. ఇది ఇలా జరిగింది. ఈ వ్లాగ్ నచ్చిందా మీకు? ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే అప్పుడప్పుడు ఊరికి వెళ్తూనే ఉంటాను. వెళ్ళినప్పుడైతే కట్టెల పొయ్యి మీదనే ఇలాంటి పెద్ద పెద్ద వంటలు అయితే కట్టెల పొయ్యి మీదే చేస్తాం, లేదంటే నార్మల్గా అయితే పెద్ద గ్యాస్ మీద చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు అట్లా ఉంది కదా, ఎక్కడ కట్టెలు దొరుకుతున్నాయండి, దొరకట్లేదు కదా ఇదివరకులా. సో ఇలా చేయాల్సి వస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా గెస్ట్ల కోసం వెయిట్ చేయడమే. ఇంకా తెలంగాణ అంటేనే కక్క ముక్క అంటారు కదా, గుడాలు, పూరీలు, ముద్దగారెలు, బోటీ ఫ్రై, లివర్ ఫ్రై, ఇంకేమంటారు తలకాయ బొక్కలు, మటన్, చికెన్ కూడా నైట్ చికెన్ కూడా తీసుకొచ్చారు. ఇంకా అమ్మ వచ్చేటప్పుడు కొంచెం చేపల కర్రీ తీసుకొచ్చింది. సో ఇవన్నీతో మేమైతే ఈరోజు డేనైతే కంప్లీట్ చేసాం. ఈ కర్రీ ఉడకడానికి ఇంకా మా వాళ్ళందరూ కలబెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కదా, సో ఇలా అందరు వెయిట్ చేస్తున్నారు. నేను వీడియో తీసేసరికి కొంచెం మొహమాట పడ్డారనుకోండి. సో ఇలా జరిగింది అన్నట్టు. మీ ఇంట్లో కూడా ఇలానే సెలబ్రేట్ చేస్తారా? I mean వాళ్ళని గుర్తు తెచ్చుకున్నప్పుడు ఇట్లాంటిగా ఒక అకేషన్ లాగా క్రియేట్ చేసి వాళ్ళ హ్యాపీ అయ్యేటట్టు, I mean అందరం కలిసి తినడం అనేది ఒక హ్యాపీ విషయమే కదా. ఎందుకంటే అందరం బిజీ అయిపోతూ ఉంటాము, ఒక్కొక్క టైంలో అసలు కలవడానికి వీలుండదు, ఫోన్ మాట్లాడడానికి వీలుండదు. అట్లాంటి టైంలో మనం అందరం కలిసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక దగ్గర తినడం, కలిసిమెలిసి ఉండడం అనేది చాలా రేర్ విషయం. ఇంకా వీళ్ళ నలుగురి విషయంలో అయితే అది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. సో ఇలా అయిపోయింది అన్నట్టు. ఈ వ్లాగ్ ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ఒక లైక్ వేయండి.